అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సింగపూర్ ప్రజల ఉత్సాహం రాష్ట్ర అభివృద్ధికి దోహదం కావాలని కోరిన ఏపీ సీఎం చంద్రబాబు. సింగపూర్ పర్యటనలో తొలి రోజు బిజీ బిజీగా గడిపిన ముఖ్యమంత్రి. సోమల మండలం కొత్తూరు వద్ద శనివారం సాయంత్రం వ్యవసాయ పనులు చేస్తుండగా రైతుపై ఏనుగుల గుంపు దాడి. ఘటనా స్థలంలోనే రైతు రామకృష్ణంరాజు మృతి. మదనపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ జంగాల శివరాంను కలిసి సమస్యలపై చర్చించిన లారీ డ్రైవర్లు, ఓనర్లు, అసోసియేషన్ సభ్యులు. మదనపల్లి అసెంబ్లీ మైనార్టీ కమిటీ సభ్యులుగా నియమితులైన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మైనారిటీ కమిటీ సభ్యులుగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను నియమించడం పట్ల మదనపల్లి తెలుగుదేశం శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్లు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిబద్ధతను గుర్తించి ఏపీ అసెంబ్లీ మైనార్టీ కమిటీలో సభ్యులుగా అవకాశం కల్పించడం మదనపల్లి ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందన్న దాంట్లో సందేహం లేదని తెలిపారు. రాజంపేట పార్లమెంట్ మహిళా కార్యదర్శి విజయమ్మ, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు ఎస్ఎం రఫీ, కురువంక ఎంపీటీసీ సభ్యులు బెల్లేరెడ్డి ప్రసాద్ దంపతులు, ఎస్సీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోతబోలు సుధాకర్, యువ నాయకులు వెంకటేష్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు రామ్మూర్తి నాయుడు, క్రిస్టియన్ మైనార్టీ సెల్ నాయకులు జాన్ బాబు, కోలబైలు ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నాయుడు తదితరులు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు శుభాకాంక్షలు తెలియజేశారు.
శాసనసభ్యుల మైనార్టీ కమిటీలో మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారికి స్థానం కల్పించడము చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా మైనార్టీ సోదరులంతా జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ప్రజల కోసం రాత్రి తెల్లవారుజామున 7 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు కూడా తిరుగుతూ, ఎవరైనా వచ్చి తలుపు తడితే నేను మీకు అండగా ఉంటానని ప్రజలకు అండగా ఉంటూ, ఏ ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా ప్రజలకు వెళ్ళి తీసుకెళ్తూ, రాని వాళ్ళకి దగ్గరుండి రాసి మరలా పథకాలను సంక్షేమ పథకాలను ఆయనకు అందజేయడమే కాక ఎన్నో లక్షల రూపాయలు చెక్కులు, సిఎంఆర్ఎఫ్ చెక్కులు ప్రజలకు అందిస్తూ ఇప్పటికే కొన్ని లక్షల రూపాయలు ప్రజలకు ఇచ్చారు. మదనపల్లి ప్రజలంతా మనసులో ఆయనకు చాలా గౌరవం ఉంది. విశేషంగా ప్రజలను ఆయన ఆదరిస్తారు. పేదల మనిషి ఎవరు అంటే మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. ప్రతి ఒక్క కార్యకర్త కానీ నాయకుడు కానీ ఆయన చాలా గౌరవిస్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనంటే అభిమానము, గౌరవము వాళ్ళ మనసులో పెట్టుకుని ఆయన్ను కూడా గౌరవిస్తారు. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి, ప్రజల్లో ఉండే మనిషి, ప్రజల సమస్యలు తెలుసుకునే మనిషి, ప్రజల గురించి ఆలోచించే మనిషి అని అందరికీ తెలుసు. కావున ఆయనకు ఈ కమిటీలో స్థానం కల్పించడము చాలా సంతోషకరమైన విషయము. అంతేకాకుండా రానున్న కాలంలో కూడా కూటమి ప్రభుత్వము ఎల్లప్పుడూ వాళ్ళకి ఆయనకి అండగా ఉంటుందనేసి మేమంతా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలంతా గౌరవిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మైనారిటీ కమిటీ సభ్యులుగా నియమితులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, మదనపల్లి అభివృద్ధి ప్రదాత, మా అందరి అభిమాన నాయకులు మహమ్మద్ షాజహాన్ బాషా గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే సిద్ధాంతాలతో స్థాపించినారో, బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజన మైనారిటీ వర్గాల కోసం స్థాపించి వారిని ఆర్థికంగా రాజకీయంగా పైకి తీసుకొచ్చినటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ మరొకసారి రుజువు చేసిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక మైనారిటీ శాసనసభ్యులకు అసెంబ్లీ మైనారిటీ సభ్యులుగా అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువతకు స్ఫూర్తి యువ నాయకుడు, భవిష్యత్ తరాల యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని రోజుల్లో మరిన్ని గొప్ప పదవులు మా గౌరవ శాసనసభ్యులకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అసెంబ్లీ మైనార్టీ సభ్యునిగా ఎన్నుకోబడిన మదనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మదనపల్లిలోని అభివృద్ధి పథకంలో ఎప్పుడూ కూడా ముందుండే జహాన్ గారికి ఈ పదవి రావడము మదనపల్లి ప్రజల తరపున అయితేనేమి, మదనపల్లి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ చాలా సంతోషపడుతున్నారు. ఇలాంటి పదవులు మరిన్ని ముందుకొచ్చి పార్టీని అలాగే మా మదనపల్లి అభివృద్ధికి తోడ్పడాలని మేము కోరుకుంటున్నాము.
మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు మదనపల్లి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ ఉదయం నుండి రాత్రి వరకు సమయం లేకుండా, భోజనం లేకుండా, విరామం లేకుండా ప్రజలే నా ప్రజలు సంతోషంగా ఉండాలి, వారు ఏ సమస్యల్లో ఉన్నా కూడా నేనున్నాను అని వారికి భరోసా కల్పిస్తున్న మదనపల్లి శాసనసభ్యులు మా నాయకులు గౌరవ మహమ్మద్ షాజహాన్ బాషా గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకమైన పదవిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ మైనారిటీ కమిటీ సభ్యులుగా నియమించినందుకు ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. క్రిస్టియన్ మైనారిటీస్ తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే గ్లోరీ పాస్టర్స్ అన్నమయ్య జిల్లా అసోసియేషన్ తరఫున మరి వారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. రాబోతున్న దినాల్లో మరిన్ని పదవులు అలంకరించి అని ప్రజలకు సహాయం చేయాలని, వారి క్షేమంగా ఉండాలని వారి కుటుంబం, అలాగే మరి రాబోతున్న దినాల్లో దేవుడు వారికి మంచి సహాయం దయచేయాలని మనసారా కోరుకుంటూ మేము వారి కొరకు ప్రార్థన చేయించున్నాం. మరొకసారి మరి మా ప్రియతమ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యముగా మరి మా ప్రియతమ నాయకులైన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు షాజహాన్ బాషా గారిని కమిటీలో నియమించినందుకు మా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు మా ప్రియతమ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు వారికి ఇచ్చిన ఈ చక్కనైన ఆ పదవి కానీ ఆ కమిటీ నెంబర్ కానీ మైనారిటీ ఆంధ్రప్రదేశ్ మైనారిటీ క్షేమం కోసం క్రైస్తవులు, ముస్లిమ్స్, అలాగే సిక్కులు, బౌద్ధ మతస్థులైన వారి అందరి కొరకు మైనారిటీకి ఎనలేని సేవ చేస్తూ, మరి మా ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే వారికి ఎంత మైనారిటీ పట్ల ప్రేమ, వారికి ఎంత శుద్ధించిందో గడిచిన కాలంలో మనకందరికీ తెలుసు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి మైనారిటీకి ఆయన తోడుగా ఉంటాడు, వారి ఆశలు నెరవేరుస్తూ వారి అవసరాలు తీరుస్తుంటాడని మనవి చేస్తూ మరొకసారి మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
మదనపల్లి శాసనసభ్యుడైన షాజహాన్ బాషా అన్నగారికి మా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలో అసెంబ్లీలో పదవి ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు సార్. మీకు, మా లోకేష్ బాబుకు, మా చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. ఇలాంటి పదవులు మా షాజహాన్ అన్న గారికి ఇంకా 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 రావాలని మేమందరూ మదనపల్లి నుండి కోరుకుంటా ఉన్నాము. మా అన్న సేవలు అందిస్తున్నాడు మాకు. ఎవరికైనా ఇంటికాడికి పోతే కూర్చోండి ఇంట్లో కూర్చోబెడతా ఉన్నాడు. ఎవరిని రిటర్న్ పోకుండా అందరినీ పలకరిస్తా ఉన్నాడు. మా అన్న మంచితనమే. ఈరోజు మా అన్నకు ఒక అసెంబ్లీలో పోస్ట్ వచ్చిందంటే మాకు చాలా సంతోషంగా ఉంది అన్న. మీకు ఇంకా పెద్ద పోస్టు రావాలని మేమందరూ కోరుకో ఉన్నాము.
పెట్టుబడులే లక్ష్యంగా సింగపూర్లో చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. ఈ సందర్భంగా Telugu diaspora from South East Asia కార్యక్రమంలో సీఎం ప్రసంగించారు.
టీడీపీ హయాంలోనే మూడేళ్లలో 300 ఇంజనీరింగ్ కళాశాలలు ఏపీలో ఏర్పాటయ్యాయి. పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కళాశాలల ఏర్పాటుపై చాలా మంది విమర్శించారు. 1991లో పివి నరసింహారావు ఆర్థిక సంరక్షణలు తీసుకువచ్చారు. దేశ ఆర్థిక వ్యవస్థకు దశ దిశ రూపకల్పన చేసిన వ్యక్తి పివి నరసింహారావు. భవిష్యత్తు అంతా IT knowledge ఎకానమీకి ఉంటుందని నమ్మా. నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు జాతి అగ్రగామిగా ఉండాలంటే ఐటీని ప్రమోట్ చేయాలని ఆలోచించా. సింగపూర్లో వేలాది తెలుగు ప్రజలు ఉండేందుకు ఆనాటి ఆలోచనలే కారణం. ప్రపంచంలో 120కి పైగా దేశాల్లో తెలుగు ప్రజలు ఉన్నారు. ఒక వ్యక్తి ఫౌండేషన్ ద్వారా సింగపూర్ గౌరవప్రదమైన దేశంగా ఎదిగింది. సింగపూర్లో 40,000 మంది తెలుగు ప్రజలు ఉన్నారంటే గర్వంగా ఉంది. అమరావతి మాస్టర్ ప్లాన్ను సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా తయారు చేసే ఇచ్చింది. 2019 తర్వాత సింగపూర్ ప్రభుత్వాన్ని తప్పుపట్టే పరిస్థితి తెచ్చారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు సేవలు శాశ్వతంగా తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోతాయి. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎన్టీఆర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే భానుప్రకాష్.
నిండ్ర మండలం ఊరూరు పేటలో మాజీ ముఖ్యమంత్రి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడుకు స్వర్గీయ నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఎన్టీఆర్ ప్రజాపాలన, సామాజిక న్యాయం, ఇచ్చిన మాట నిలబెట్టుకునే నేతగా ఆయన చేసిన సేవలు శాశ్వతంగా తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోతాయని గుర్తు చేశారు. కళాకారుడిగా, రాజకీయ మేధుడిగా ఆయన పోషించిన పాత్రకు ఈ విగ్రహం నిలువెత్తు సాక్ష్యమని పేర్కొన్నారు. కళాకారుడిగా, రాజకీయ యోధుడిగా ఆయన పోషించిన పాత్రకు ఈ విగ్రహం నిలువెత్తు సాక్ష్యమని పేర్కొన్నారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నేడు మదనపల్లి గ్రామీణ మండలం పెంచిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెంచిపాడు స్వామి ఆధ్వర్యంలో ఇంటింటా తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఏడాది పాలనలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తూ ఎన్నో విజయాలను సాధించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాష్ట్ర ప్రజలు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, పార్టీ కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తూ పెద్ద ఎత్తున అభివృద్ధిలో భాగస్వామ్యులు చేయడం సంతోషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు పూల శంకర్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లె ఏఎంసీ నూతన చైర్మన్ గా నియమితులైన జంగాల శివరాంను మదనపల్లె లారీ అసోసియేషన్ సభ్యులు ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు.
అనంతరం శాలువా కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లారీ యజమానులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను చైర్మన్ జంగాల శివరాంకు విన్నవించారు. ప్రమాణ స్వీకారం అనంతరం మార్కెట్లోని సమస్యలు ఒక్కొక్కటిగా తీర్చడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో లారీ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు జేఎల్ సుధాకర్ నాయుడు, సెక్రటరీ అహ్మద్ పిరా, కోశాధికారి సురేంద్ర నాయుడు, సంయుక్త కార్యదర్శి గంగాధర్, సభ్యులు షమి, శివ, బాబు, నాగభూషణ, హసేన్ బాషా, సర్వర్ హుసేన్, రసూల్, వెంకటేష్, రామ్మోహన్, దాము తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ పాలనలో పెట్టుబడులకు స్వర్గధామంలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకిటల సురేంద్ర కుమార్ పేర్కొన్నారు.
ఆదివారం చిత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2019-24 మధ్య ప్రజలు ఒక్క ఛాన్స్ అని వైకాపాకు జగన్మోహన్ రెడ్డికి అధికారం అప్పగిస్తే 5 ఏళ్లలో విధ్వంసకర విధానాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశారని, ప్రజా సంపదను అందిన కాడికి దోచేసుకున్నారని, ముడుపుల కోసం పారిశ్రామికవేత్తలను వేధించారని, లొంగని వారిని తరిమేశారని, ప్రభుత్వ పెద్దల అరాచకాలకు భయపడి పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు రాష్ట్రం వైపు రావడం మానేశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధిని అడ్డుకోవడానికి, పెట్టుబడిదారులు రాష్ట్రంలోకి రాకుండా అడ్డుకోవడానికి అనేక కుట్రలను వైకాపా అనేక కుట్రలను పాల్పడుతున్నారని ఆరోపించారు. CM Chandrababu Naidu brand image, సమర్థత, ఆయన నాయకత్వం పైన నారా లోకేష్ బాబు చొరవ, శ్రద్ధ, పనితీరుతో రాష్ట్రానికి నిధులు, పెట్టుబడులు శరవేగంతో వస్తున్నాయన్నారు. Is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా ఏపీ అడుగులు వేస్తుందన్నారు. ఏడాదిలోనే 9.50 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చాయన్నారు. 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా యువనేత నారా లోకేష్ అమెరికా, ముంబై, బెంగళూరు వంటి ప్రాంతాల్లో పర్యటించి రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు ఉన్న అనువైన వాతావరణం గురించి వివరించి ఆహ్వానించారని కొనియాడారు. టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ వంటి ప్రఖ్యాత టెక్ కంపెనీల రాకతో IT, AI hub Visakha నగరం రూపుదిద్దుకుంటుందన్నారు.
IT, electronics పరిశ్రమలు, food processing, MSME, PPP, clean energy వంటి అనేక పాలసీలను ప్రభుత్వం ప్రకటించింది. ఈ పాలసీల ద్వారా యువతకు బంగారు భవిష్యత్తు అందించడంతో పాటు పరిశ్రమలకు వివిధ రకాల ప్రోత్సాహకాలను అందిస్తుందన్నారు. ఈ నెల 26 నుంచి 4 రోజుల పాటు మరోసారి సింగపూర్ పర్యటనకు చంద్రబాబు బృందం పెట్టుబడుల ఆకర్షణ, అంతర్జాతీయ స్థాయిలో ఏపీ ప్రతిష్టాతనకు పెంపొందించే ప్రధాన ఎజెండాగా పర్యటించనుందన్నారు. ప్రస్తుతం ఏపీలో కొలువైన ప్రజా ప్రభుత్వం పనితీరుతో బేరీజు వేసుకుంటూ మళ్లీ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పెరగకుండా రాష్ట్ర అప్పులమయమైపోయి సర్వనాశనం చేశారు. దానికి తోడు అందని కాడికి ప్రజా సంపదను విచ్చలవిడిగా దోచేశారు. వీటన్నిటితో రాష్ట్రం ప్రమాదకర స్థాయికి వెళ్ళిపోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన గాడిలో పెడుతూ ఈరోజు ఆయనకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్, సమర్థత, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైనటువంటి విశ్వసనీయత, వీటికి తోడు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి చొరవ, శ్రద్ధ, పనితీరు బట్టి ఈరోజు రాష్ట్రంలోకి పెట్టుబడిదారులు శరవేగంగా వస్తున్నారు. మనం గతంలో కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు వెళ్ళి చలిలో కూడా, గజగజ వణికే చలిలో కూడా వారు రోడ్లపై నడిచి కూడా విధులు నిర్వహించి పెట్టుబడిదారులు.
సోమల మండలం కొత్తూరు గ్రామ సమీపంలో శనివారం పొలం పనులు చేస్తుండగా ఒక్కసారిగా దాడి చేసిన ఏనుగుల గుంపు. రామకృష్ణంరాజు మృతదేహం వద్దే ఉన్న ఏనుగుల గుంపు సుమారు 16 ఏనుగులు ఉన్నట్టు చెబుతున్న స్థానికులు. 3 రోజుల నుంచి తిష్ట వేసిన ఏనుగుల గుంపు. రైతుల ప్రాణాలు బలిగొంటున్న ఏనుగుల నుండి రక్షణ కల్పించాలని పెద్ద ఎత్తున స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.